హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Lakki world. ఈరోజు ఎంతో రుచికరమైన గోరుచిక్కుడు పల్లీ మసాలా కర్రీ అయితే చేయబోతున్నానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది చపాతీస్లోకి, రైస్లోకి, అన్నిట్లోకి చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. ముందుగా ప్రాసెస్లోకి వెళ్ళిపోతే పొయ్యి వెలిగించుకొని బాండి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని తిరగమాత గింజలు వేసుకొని అవి చిట్పట్లాడిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని కరివేపాకు కూడా బాగా వేగిన తర్వాత సన్నగా కోసుకున్న పచ్చిమిర్చిని అయితే వేసుకొని అది కూడా బాగా వేగిన తర్వాత సన్నగా కోసుకున్న ఉల్లిపాయ ముక్కలను అయితే వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేపుకోవాలి. ముందు అవి వేగకుండా టమాటోస్ అనేది వేసేస్తే కర్రీ అనేది బాగోదు. టమాటోస్ అనేవి మగ్గిపోతాయి, వాటితో పాటు ఈ ఉల్లిపాయలు కూడా మగ్గిపోతాయి అన్నమాట. కాబట్టి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వెయిట్ చేయండి. చూసారు కదా, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది. ఇప్పుడు సన్నగా కోసుకున్న టమాటో ముక్కలను అయితే వేసుకోవాలి. టమాటోల్ని వేసుకున్న తర్వాత దాంతో పాటుగా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. యాడ్ చేసుకొని బాగా తిప్పుకొని టమాటోస్ని అయితే బాగా మగ్గనివ్వాలి. ఈ టమాటోస్ బాగా మగ్గేలోపు మనం ఇందులో కావాల్సిన మసాలాను అయితే ప్రిపేర్ చేసేసుకుందాము. అందుకోసం ముందుగా మనం పొయ్యి వెలిగించుకొని పల్లీలను అయితే వేపుకొని పక్కన పెట్టుకుందాము. పల్లీలు ఒక మిక్సీ జార్లో వేసుకొని పల్లీలతో పాటుగా కొన్ని చిన్నులపాయలు ఉంటాయి కదా, చిన్నులపాయల్ని పొట్టు తీసుకొని అయితే వేసుకోవాలి. ఒక ఐదారు రెమ్మలు అయితే సరిపోతుంది. ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు, రుచికి సరిపడినంత కారము, రుచికి సరిపడినంత పసుపు, కొంచెము ఎండు కొబ్బరి పొడి అయితే వేసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, కర్రీలో మనం ఇంకా ఏం వేయట్లేదు, అన్నీ ఇందులోనే వేసుకుంటున్నాం. కాకపోతే ఉప్పు చూసుకొని అప్పుడైతే వేసుకోవచ్చు. ఫైన్ పొడిలాగా పట్టుకున్న తర్వాత మనం టమాటోస్ బాగా మగ్గినాయి కదండి, ఇప్పుడు ఇందులో గోరుచిక్కుడుగా అయితే వేసుకుందాం. వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు కొంచెం వేగనిద్దాము. వేగిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పొడి అయితే ఉంది కదా, పల్లీ పొడి, అదైతే ఇందులో యాడ్ చేద్దాము. ఇందులో యాడ్ చేసి ఒక టూ మినిట్స్ పాటు తిప్పుతూ ఉందాము లో ఫ్లేమ్లో. తిప్పిన తర్వాత ఇందులో కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. లేదు మాకు కొంచెము గ్రేవీ ఎక్కువ ఉండాలి అని అనుకునే వాళ్ళు ఎక్కువ వాటర్ని అయితే యాడ్ చేసుకోవచ్చు. బట్ నేను గ్రేవీ కొంచెమే కావాలనుకుంటున్నాను కాబట్టి తక్కువ వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. వాటర్ యాడ్ చేసుకున్నాక అటు లోలో కాదు ఇటు హైలో కాదు, మీడియం ఫ్లేమ్ మీద కర్రీని ఒక హాఫ్ అన్ అవర్ పాటు బాగా ఉడకనివ్వాలి. ఎందుకంటే చిక్కుడుకాయలు అనేది బాగా ఉడకాలన్నమాట. మనకి ఇందులో ఆయిల్ ఉంటుంది కదండి, ఆయిల్ పైకి తేలేంత వరకు చిక్కుడుకాయలను అయితే బాగా ఉడకనివ్వాలి. చూసారు కదా, ఆయిల్ అనేది కొంచెం బాగా పైకి వచ్చింది. ఇప్పుడు ఇందులో కొంచెం ధనియా పౌడర్ అయితే వేసుకొని ఒక టెన్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో ఉంచి కట్టేసుకుంటే ఎంతో రుచికరమైన పల్లి గోరుచిక్కుడు కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇది చపాతీస్లోకి, రైస్లోకి అయితే సూపర్ ఉంటుంది. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ఎప్పుడు ట్రై చేయని వాళ్ళైతే కూడా ట్రై చేయండి. మన ఛానల్ని చూస్తూనే ఉండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.